శ్రావణ మాసం వచ్చిందంటేనే బట్టల కొట్లు కలకలండి. ఈ ఈ చీరలు అయితే కొత్త మోడల్ అండి. లేటెస్ట్గా శ్రావణ మాసానికి వచ్చింది ఐటము. చాలా బాగున్నాయండి. డిజైన్స్ కూడా లేటెస్ట్ డిజైన్స్. ఇది కూడా బోర్డర్ వచ్చేసి ఒరిజినల్ బోర్డర్ అండి. ఇవన్నీ ఇవన్నీ లేటెస్ట్ అండి. ఈ శ్రావణ మాసానికి వచ్చిన మోడల్స్ అండి. ఇవన్నీ కొత్తగా వచ్చినాయి అండి. అన్ని మోడల్స్ చాలా బాగుంది. అందరూ బాగా కొంటున్నారండి ఐటెం కూడా. మేము నిన్న రెండు బేళ్ళు తెప్పిస్తే ఎమ్మటి అయిపోయినాయండి. ఐటెం కూడా చాలా బాగుంది. తప్పకుండా రండి మా షాప్కి ఒకసారి.
ఇవన్నీ మనకి శ్రావణ మాసం వస్తుంది కదండి. శ్రావణ మాసం అంటేనే మన లేడీస్ కి బాగా ఇష్టమైన ఇదనమాట. సో వాళ్ళ కోసం స్పెషల్ డిజైన్స్ అనమాట ఇవన్నీ. కలర్స్ అయితే మీరు చూడొచ్చు, బాగా మంచి కలర్ చార్ట్ ఉందండి. మనకి బ్లాక్ కలర్, వైన్ కలర్లు, lemon yellow, blue colour, green colour, అన్ని కలర్ కాంబినేషన్స్ అయితే మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ డిజిటల్ ఫ్లవర్స్ వచ్చినాయి మనకి. స్ట్రైట్ జెరీ లైన్స్ అయితే వచ్చేసాయండి. చాలా బాగున్నాయండి శారీస్ అన్ని కూడా. మనకి ఒక శారీ అయితే చూపిస్తున్నాము చూడండి. మనకి ఇది వచ్చేసి పళ్ళు పాటు.
ఇది పళ్ళు అండి.
పళ్ళు పాటు కూడా చాలా సింపుల్ గా ఉంది. బట్ మనకి రిచ్ లుక్ ఇవ్వాలంటే కొన్ని శారీస్ మనము కట్టుకుంటే చాలా లుక్బుల్ గా ఉంటాయి కదండి.
ఇదిగోండి బ్లౌజు.
అట్లాంటి టైం ఓకే. బ్లౌజ్ వచ్చేసి మీకు సేమ్ జెరీ లైన్స్ అయితే వచ్చేసాయండి. ఇదిగో ఇక్కడ చూపిస్తున్నట్లుగా బ్లౌజ్ అయితే ఇదిగోండి బ్లౌజ్ మీకు జెరీ లైన్స్ తో అయితే వచ్చేసిందండి. మనకి హ్యాండ్స్ కి అయితే సేమ్ బార్డర్ యాజ్ యూజువల్ గా వచ్చేసింది. మనకి పళ్ళు పాటు కూడా చాలా బాగుందండి. ఇవన్నీ మనకి లైట్ వెయిట్ శారీస్ అండి. ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు. ఈవెన్ చిన్నపిల్లలు ఉంటారు, టెంపుల్స్ కి వెళ్ళేటప్పుడు వీరప్ చేసుకోవాలి అనుకుంటే ఇలాంటి లైట్ వెయిట్ శారీస్ మనకి పట్టు స్టైల్ అనమాట. పట్టు స్టైల్ ఏనండి, చాలా బాగుంటాయండి. ఇలాంటివి మనం వేసుకుంటే కూడా మనకి చాలా అంటే చాలా నీట్ గా అనిపిస్తాయి. ఏ ఏజ్ వాళ్ళైనా సరే వేసుకోవచ్చు. లైట్ వెయిట్ కాబట్టి మనకి చాలా కంఫర్ట్ గా ఉంటాయండి. మనకి పెట్టుబడులకు కానీ లేకపోతే మనం వేసుకోవాలన్నా లైట్ వెయిట్ కావాలి అనుకునే వాళ్ళు, డైలీ జాబ్ పర్పస్ లో ఉన్న వాళ్ళు, అలాంటి వాళ్ళకి ఏంటంటే లైట్ వెయిట్ శారీస్ క్యారీ చేయడానికి ప్రాబ్లం లేకుండా ఉంటాయి కాబట్టి ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయండి.
శారీస్ అయితే సూపర్గా ఉన్నాయండి. మోడలు చాలా డిజిటల్ ప్రింట్స్ అండి. ఇవి కూడా అన్ని ఎన్ని శ్రావణ మాసానికి స్పెషల్ ఇచ్చిందండి. ఇది కే లైఫ్ కంపెనీ వాళ్ళదండి. చాలా బాగుంటుంది ఐటమ్ కూడా. చాలా చక్కటి డిజైన్స్, బోర్డర్ కానీ డిజైన్ కానీ ఎంత లేటెస్ట్, చాలా బాగున్నాయండి. మీరు మా షాపుకు రండి. ఇంకా కొత్త కొత్త రకాలన్నీ వస్తున్నాయండి. శ్రావణ మాసానికి మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. సిల్క్ చీర నూట అరవై ఐదు రూపాయల కాడి నుంచి రెండు వందల ముప్పై రూపాయల కాడి నుంచి ఇట్లా రకరకాలు బ్రాసో చీరలు, తగ్గు రకాలు, మంచి రకాలు, అన్ని రకాలు వస్తున్నాయి. మీరు ఒకసారి మా షాప్కు రండి. మా దగ్గర అన్ని రకాలు ఉంటాయి. జాకెట్ ముక్కలు, లైనింగులు, ఫాల్స్, తర్వాత కాటన్ చీరలు కానీ, నేత చీరలు కానీ, వెంకటగిరి చీరలు కానీ, వర్క్ చీరలు కానీ, కుట్టిన లంగాలు కానీ, లంగా క్లాతులు కానీ అన్ని రకాలు ఉంటాయండి. మా షాప్కు రండి. మాది Hanuman wholesale, Vaishnavi market, shop number తొంభై.
సో శారీస్ అయితే మాత్రం మన శ్రావణ మాసానికి పర్టికులర్ గా లేటెస్ట్ గా తెప్పించిన శారీస్ అండి. మీకు టూ బార్డర్స్ వచ్చినాయండి. పైన ఒక బార్డర్ వచ్చింది, కింద ఒక బార్డర్ వచ్చింది. ఆల్ ఓవర్ అంతా మనకి డిజిటల్ టైప్ వచ్చింది. బోర్డర్ అయితే చూడొచ్చు, చాలా సింపుల్ గా కూల్ డిజైన్ అన్నమాట. ఇవన్నీ చాలా హెవీగా లేకుండా మనకి చాలా కంఫర్టబుల్ గా ఉన్నాయి.
Weightless
వెయిట్ లెస్ అనమాట. పర్టికులర్ గా చాలా మంది అడుగుతారు, మాకు వెయిట్ లెస్ కావాలండి, మాకు వెయిట్ లెస్ లో చూపియండి అని అడుగుతారు. కాబట్టి వాళ్ళ కోసం స్పెషల్ గా శారీ అయితే మాత్రం చాలా బాగుందండి. మీకు పళ్ళు కూడా చూడొచ్చు, చాలా బాగుందండి. పళ్ళు కూడా మనకి సింపుల్ గా నీట్ గా ఉంది.
blouse
blouse అయితే కూడా చూడొచ్చు మీరు ఒకసారి.
డిజిటల్ బ్లౌజ్ అండి.
ఓకే, బ్లౌజ్ వచ్చేసి మీకు డిజిటల్ బ్లౌజ్ వచ్చిందండి. హ్యాండ్స్ కి సేమ్ మనకి బార్డర్ అయితే వచ్చింది. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. మనం స్టిచ్చింగ్ చేసుకునే దాన్ని బట్టి మనకి లుకింగ్ అయితే చాలా బాగుంటుందండి. శారీస్ ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉండేయండి. చాలా సింపుల్ గా, లైట్ వెయిట్ గా, చాలా ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవడానికైనా కంఫర్ట్ గా ఉండే శారీస్ అనమాట. కొత్త కలెక్షన్ అండి ఇవన్నీ. మనకి ఇంకా మార్కెట్ లో కూడా ఎవ్వరు ఇవ్వని కొత్త కలెక్షన్ అనమాట. మన హనుమాన్ హోల్సేల్ లో మన ఓన్లీ మన శ్రావణ మాసానికి మన ఆడపిల్లలకి అందరికి అందుబాటులో ఉండాలని చెప్పేసి న్యూ మోడల్స్ చాలా తక్కువ ప్రైస్ లోనే పెట్టేస్తారండి. వీళ్ళ దగ్గర కాస్ట్లన్నీ మాక్సిమం రీజనబుల్ గానే ఉంటుంది. వీటి ప్రైస్ ఎంత అండి?
షాపుకు రండి, రేటు మాట్లాడదాం, కుదరదు. ఎందుకంటే రేటు మాత్రం ఆరు వందలండి. సూపర్ అండి డిజైన్. బ్లౌజ్ అయితే అండి హైలైట్ అండి. రెండు వందల రూపాయలు జాకెట్ కుట్టించుకుంటే ఏ డిజైన్స్ మంచి కొరియన్ డిజైన్స్ వస్తాయో ఈ డిజైన్స్ లో అలా వచ్చినాయండి డిజైన్స్.
చాలా బాగుంటాయి.
అంత చక్కటి డిజైన్స్ ఆరు వందలు. ఇది ఒక చీర ఇవ్వమంటే ఇవ్వలేమండి. ఇది కస్టమర్ హోల్సేల్ కోసం పెట్టిన వీడియో అండి. ఇదంతా అమ్ముకునే వాళ్ళ కోసం పెట్టినదండి. అందువల్ల ఒక చీర అయితే ఆ రేటుకి ఇవ్వలేమండి. ఒక అమ్ముకునే వాళ్ళు ఏంటంటే నాలుగు రకాలు కొంటారు, అన్ని కొంటారు మా దగ్గర. అందువల్ల మా దగ్గర కానీ వాళ్ళు రావాలని చెప్పి చాలా లాభాలు తక్కువతో పెడుతున్నామండి. మా దగ్గర సాఫ్టీ పట్టు కానీ, పట్టు చీరలు కానీ, డిజిటల్ పట్టు కానీ అన్ని రకాలు ఉంటాయండి. మీరు మా షాప్కు తప్పకుండా రండి.
vaishnavi complex మనకి బి బ్లాక్ లో ఉంటుందండి. షాప్ నెంబర్ తొంభై, గుంటూరు.
గుంటూరు.
సో ఒక్కసారి అయితే షాప్ ని తప్పకుండా విజిట్ చేయండి. ఎందుకంటే ఇక్కడ అప్ టు డేట్ మోడల్స్ ఉంటాయండి. రీజనబుల్ ప్రైజెస్ లో ఉంటాయి. మీకు వన్ సిక్స్టీ ఫైవ్ నుంచే స్టార్ట్ అవుతాయి కాబట్టి తప్పకుండా మీరు చిన్న చిన్న షాపులు వాళ్ళు, చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేసుకునే వాళ్ళు ఒక్కసారి వచ్చి వీళ్ళ షాప్ కనుక చూస్తే మీకు డెఫినెట్ గా అర్థమవుతుందండి. మనకి langalu, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్ ఎవ్రీ ఐటమ్ అయితే అవైలబుల్.